హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను మీ నెల్లూరు లక్ష్మిని. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే రెండవ రోజు కదా ఫ్రెండ్స్, వినాయక చవితి అయిపోయింది. నిన్న బాగా జరిగింది మాకు కూడా వినాయక చవితి. మేమైతే 3 రోజులు పెట్టుకుందాం అనుకుంటున్నాము. ఇంకా మా పెద్దమ్మాయి వాళ్ళైతే నిన్ననే జల్దీలో కలిపేశారు. ఈరోజైతే నేను ఉదయాన్నే ప్రసాదానికి వేడి వేడి మొదటి వండిన అన్నము, బెల్లము, నెయ్యి వేసి పెట్టాను ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ఎలా పూజ చేసుకున్నారు? మీరు ఎన్ని రోజులు వినాయకుడిని ఇంట్లో పెట్టి పూజ చేస్తారు? ఎప్పుడు జల్దీలో కలుపుతారు? కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఉదయాన్నే ఈ విధంగా పూజ చేసుకున్నాను ఆ గణపయ్యకి. వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక, గజముఖ స్వామి వినాయక, గణపతి దేవా వినాయక. వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక, గజముఖ స్వామి వినాయక, గణపతి దేవా వినాయక. శంకరనందన వినాయక, శాంకరిసుతుడా వినాయక, పార్వతి తనయ వినాయక, పాహి మాం ప్రభో వినాయక. శంకరనందన వినాయక, శాంకరిసుతుడా వినాయక, పార్వతి తనయ వినాయక, పాహి మాం ప్రభో వినాయక, పాహి మాం ప్రభో వినాయక. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.